నమస్తే, welcome to VSK News TV. VSK News TV పూర్తిగా ప్రజల పక్షం, ప్రజల కోణంలో ఉంటాయి వార్తలన్నీ. ఆదానీలో అమెరికాలో కేసు నమోదయ్యింది, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఆదానీపై అమెరికాలో కేసు నమోదవడంతో భారతదేశంలో కొన్ని రాష్ట్రాల ప్రభుత్వాల ఉనికికి ప్రమాదం ఏర్పడింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు, అంటే తెలుగు రాష్ట్రాలలో ప్రకంపనలు సృష్టిస్తుంది ఈ అదానీ కేసు. ప్రభుత్వ మనుగడను కూడా ప్రశ్నిస్తుంది ఈ అదానీ మీద నమోదైన కేసు. అదానీ మీద అమెరికాలో కేసు నమోదు అవడం ఏంటి, అసలు ఏంటి ఈ అదానీ మీద కేసు ఏంటి, అసలు ఇది ఎలా ప్రారంభమైంది, దీని అదానీ కేసు యొక్క మూలాలు ఎలా ప్రారంభమయ్యాయి, దాని ఫలితాలు ఎలా ఉండబోతుందో తెలుగు మీడియాలో ప్రప్రథమంగా ఈ స్టోరీ vsk Newsలో ఎక్స్క్లూజివ్ స్టోరీ. ప్రప్రథమంగా తెలుగు మీడియాలో అదానీ కేసు ఎలా ప్రారంభమైంది, అదానీ యొక్క కేసు ఫలితాలు ఎలా ఉండబోతుంది, అసలు ఏంటి ఈ కేసు, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. vsk Newsలో ప్రప్రథమంగా ఎక్స్క్లూజివ్ స్టోరీ. మొదటి నుంచి నేను ప్రతి డిబేట్లోనూ ప్రతి అనాలిసిస్లో చెప్తా ఉన్నాను, అదానీ అంతర్జాతీయ ఆర్థిక ఉగ్రవాది, దానికి తోడు అంతర్జాతీయ నేరస్తుడు కాబోతున్నాడు నరేంద్ర మోడీ అంటూ చాలాసార్లు చెప్పడం జరిగింది. అంతర్జాతీయ ఆర్థిక ఉగ్రవాది అదానీ, దానితో పాటు అంతర్జాతీయ నేరస్తుడిగా మారబోతున్నాడు, కాబోతున్నాడా నరేంద్ర మోడీ అంటే అవుననే సమాధానం చెప్పొచ్చు. దాని యొక్క లక్షణాలు, ఫ్యాక్టర్స్, సిమ్టమ్స్ కనిపిస్తూ ఉన్నాయి. పూర్తిగా చెప్పే ప్రయత్నం చేస్తాను. అదానీ మరి ఎనర్జీ కేసు అమెరికాలో నమోదైంది. ఫెడరల్ కోర్టు కేసు నమోదు చేసింది. మన భారతీయ చట్టాల కన్నా లోతుగాను స్ట్రాంగ్గాను ఉంటాయి అమెరికా చట్టాలు, అందరికీ విషయం తెలిసింది. చాలా విశాలంగాను చాలా డెప్త్గా ఉంటుంది చట్టాలు. అమెరికా ఫెడరల్ కోర్టు ఆదేశాల మేరకు అదాని మీద 4 అభియోగాలు నమోదు చేస్తూ కేసు నమోదు చేయడం జరిగింది. ఆ నమోదు ఏంటో తెలుసుకొని, అది ఎలా ప్రారంభమైందో తెలుసుకొని, దాని ఫలితాలు ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ అదాని మీద ఉన్నటువంటి వార్త ప్రకారం ప్రారంభమవుదాం. అదాని మీద ఉన్నటువంటి కేసు ఏమిటి, నమోదైనటువంటి కేసు నమోదు అంశాలు ఏంటి, ఏమిటంటే, ఒకటి, ఇతను నమోదు ఫస్ట్ అభియోగం అధికారులకు లంచాలు ఇచ్చాడు, బ్రైబ్. అంటే అమెరికాలో వీళ్ళు అమెరికా అధికారులకు, అమెరికా యొక్క కంపెనీ, అమెరికాలో ఉన్న కంపెనీలకు ఒక ప్రయోజనం దృష్ట్యా లంచాలు ఇచ్చాడు. ఆ లంచం ఇవ్వడం అనేది, అధికారులకు లంచం ఇవ్వడం అనేది నేరంగా పరిగణిస్తారు. రెండవది, అక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ చట్టం ప్రకారం ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్ యాక్ట్ ఉంటుందంట అక్కడ. ఆ యాక్ట్ ప్రకారం మనకి కనుక సైబర్ యాక్ట్ ఉన్నట్టు, మనకు కూడా రకరకాలైన యాక్ట్లు ఉన్నట్టే వాళ్ళకి ఎలక్ట్రిక్ అండ్ ఎలక్ట్రానిక్స్ యాక్ట్ ఒకటి ఉంది. దాని యొక్క నియమాలను ఉల్లంఘించారు అంటే ఇక్కడ కరెంటు ఎలక్ట్రికల్ ప్రాజెక్ట్ కాబట్టి ఆ చట్టం యొక్క రెగ్యులేటరీని అతిక్రమించారంటూ కూడా ఒకటి జరిగింది. తర్వాత కుట్ర చేశారు. మూడు కుట్ర అంటే ఎక్కడైనా మన కుట్ర కేసు ఉంటుంది, మన ఇండియా చరిత్రలో కూడా కేసు ఉంటుంది. మన ఎక్కడ కూడా కుట్ర అంటే ముందస్తుగాను ఉపాయంతో అన్నీ కూడా మ్యానిపులేట్ చేశారు, కుట్ర చేశారు. ఒక స్కామ్కు, ఒక లావాదేవీలకు, ఒక ఇన్ఫ్లుయెన్స్కు, కేసు అయ్యేలాంటి చట్టాన్ని ఉల్లంఘించేటువంటి క్రియలో వీళ్ళు ఒక కుట్రపూరితంగా ముందస్తు ప్లాన్ ప్రకారం చేశారు అంటూ ఒక సెక్షన్స్ అప్లికేబుల్ అయింది. ఆ తర్వాత విదేశీ వ్యక్తుల ప్రమేయంతో కుట్ర జరిగింది, క్రైమ్ జరిగింది, ఫారెన్ పర్సన్స్ అంటే అంతర్జాతీయంగా ఒక వీళ్ళు అంతర్జాతీయ అంటే విదేశీ వ్యక్తులతోటి కుట్ర చేశారు అనేది ఆ దేశ చట్ట ప్రకారం నేరం, విదేశీ వ్యక్తులతో పెట్టినటువంటి శక్తికి. ఇది ప్రధానంగా వాళ్ళు పెట్టినటువంటి 4 రకాలైనటువంటి సెక్షన్లు. వీటి మీద కేసు నమోదు చేశారు. ఇది ఏమిటి అంటే ఇక్కడ అమెరికాలో వీళ్ళు చేసినటువంటి పని ఏమిటి అంటే, అమెరికాలో అదానీ గ్రూప్తో పాటు అదానీ వర్క్తో సంబంధించినటువంటి ఇంకొక సిస్టర్ కన్సల్టెంట్స్ లేదా వీళ్ళ పార్ట్నర్కు అంబుజు పవర్ ఫ్యాక్టరీ, అంబూజు అనే ఒక పవర్ ఫ్యాక్టరీ ఉంది, వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ ఫ్యాక్టరీ అది. ఈ ఫ్యాక్టరీ, ఈ అంబూజు పవర్ ఫ్యాక్టరీ ఉంది. ఇక్కడ ఇదేంటి అమెరికాలో ఉంటుంది, అమెరికాలో కేంద్ర కార్యాలయం ఉంటుంది, అదానీ గ్రూప్ కూడా అక్కడ బ్రాంచ్ ఉంది. ఈ రెండు కలిపి కూడా కుట్ర చేస్తూ ఈ రెండు కంపెనీలు బెనిఫిట్స్ కోసం వీళ్ళు చేసినటువంటి కుట్ర కోణంతో చేశారు అంటూ కూడా కేసు నమోదు చేయడం జరిగింది. దీంట్లో ఒక అదానీ మాత్రమే అక్యూజ్డ్ కాదు, అంటే ఆరోపించినటువంటి నిందితుడిగా ఒక ఓన్లీ అదానీ లేడు, మొత్తము 8 మంది ఉన్నారు. ఆ 8 మంది ఎవరెవరు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఒకటి గౌతమ్ అదానీ, అంటే మన అదానీ గౌతమ్ అదానీ. 2 సాగర్ అదానీ, వీళ్ళ ఫ్యామిలీ నుంచి ఇతను CEO చీఫ్గా వ్యవహరిస్తుంటారు. వీటితో పాటు మిత్ జైన్ నుంచి కూడా ఈ కంపెనీ లావాదేవీలు చూసినటువంటి ఇంకొక జైన్ ఉన్నాడు ఒక ఆయన, మిత్ జైన్ ఉన్నారు. వీళ్ళ ముగ్గురితో పాటు ఇంకా అంబూజ్ కంపెనీ యొక్క డైరెక్టర్లు అయినటువంటి వ్యక్తులు ఇద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరు 4 అంబూజ్ కంపెనీ నుంచి, 4, 5 అంబూజ్ నుంచి డైరెక్టర్లు జైన్లు. వీళ్ళు కూడా Ambuj power factory, పవర్ ఫ్యాక్టరీ ప్రాజెక్టులో ఉన్నటువంటి జైన్స్, వాళ్ళ పేరు కూడా జైనే ఉంది, వీళ్ళిద్దరు ఉన్నారు ఇక్కడ. వీళ్ళు కాక ఇంకొక ముగ్గురు ఉన్నారు. వాళ్ళు ఎవరంటే కెనడాకు సంబంధించినటువంటి కంపెనీ. ఆ కెనడాలో కూడా గుజరాతీ జైనులు ఉన్నటువంటి డైరెక్టర్గా ఉన్నటువంటి కంపెనీ. అది ఏమిటి అంటే ఇన్వెస్ట్మెంట్ను, అంటే ఎక్కడైనా పెట్టుబడులు సలహాలు ఇస్తుంది, పెట్టుబడులు పెడతా ఉంటుంది, ఆ వాళ్ళ యొక్క పెట్టుబడుల అడ్వైజ్మెంట్ చేయడం కానీ మొబిలైజ్ చేయడం కానీ చేస్తుంది. అక్కడ వాళ్ళు ఒక ముగ్గురు ఉన్నారు. అంటే మొత్తం 8 మంది మీద 4 రకాల కేసులు, 4 రకాలైనటువంటి సెక్షన్లు అప్లికేషన్ చేస్తూ అదాని మీద కేసు నమోదు జరిగింది. మరి కేసు ఏం చేశారు, ఈ కేసు యొక్క పూర్వపరాలు ఏంటి, ఏ విధంగా ప్రారంభమైంది, అసలు ఏమిటో మనం ఇంకొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే అదాని మీద 4 సెక్షన్లు అప్లికేబుల్ అయినటువంటి సెక్షన్స్ ఉన్నాయి. ఈ సెక్షన్స్ ప్రకారం 8 మంది మీద కేసు పెట్టారు. ఆ 8 మందిలో అదాని గ్రూప్కి సంబంధించినటువంటి ముగ్గురు అడ్మినిస్ట్రేటర్లు, అదాని ఓనర్తో సహా ఈ ముగ్గురు, దాంతోపాటు అంబుజ్ కంపెనీ దీనిలో కీలకంగా వ్యవహరిస్తున్న అంబుజ్ పవర్ ప్రాజెక్ట్ ఉన్నటువంటి ఆ కంపెనీ, దానికి సంబంధించినటువంటి ఇద్దరు డైరెక్టర్లు, ఆ డైరెక్టర్ ఇద్దరు కూడా జైన్లే, వాళ్ళిద్దరు కూడా గుజరాతీ జైనులే. తర్వాత ఇంకొక కెనడా కంపెనీ, ఇన్వెస్ట్మెంట్ కంపెనీ చెందినటువంటి ఆ కంపెనీ కూడా ముగ్గురు ఉన్నారు, వాళ్ళు గుజరాతీ జైనులే. మొత్తం కూడా వీళ్ళంతా కలిసి 8 మంది కలిసి అమెరికా చట్టాలను ఉల్లంఘించి అక్కడ ఆ చట్టాలకు లోబడకుండా అతిక్రమించేసి లంచం ఇస్తూ అధికారులను ప్రభావితం చేశారు. అక్కడ అధికారులని అంటే మనకి ఇక్కడ కాక మన దేశంలో కాక మనం డ్యూటీలో ఉన్న అధికారులను కొడితే, అధికారులను ప్రశ్నిస్తే, ఈవెన్ ఆర్టీసీ డ్రైవర్ను కూడా ఈ రోజుల్లో ప్రశ్నించేటటువంటి పరిస్థితి లేదు. అంటే డ్యూటీలో ఉన్నటువంటి అధికారులను లేదా సిబ్బందిని మనం ఏమైనా చేస్తే అది తీవ్రమైన నేరంగా పరిగణిస్తుంది అమెరికాలో. అట్లాంటి సెక్షన్స్ ఉన్నాయి దీని మీద. సో ఇది కేసు నమోదైంది. మరి అక్కడ కేసు నమోదైంది, ఇక్కడ ఏమవుతుంది? ఇక్కడ మనం అసలు ఈ కేసు పూర్వపరాలు ఏంటి, దాని యొక్క పర్యవసాన ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఒకవేళ అదాని అరెస్ట్ అవుతాడా, ఆయనతో పాటు ఎవరెవరు అరెస్ట్ అవుతారు, ఈ 3 పాయింట్లు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మనం అసలు ఈ కేసు పూర్వాపరాల గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనకు తెలుసు, మన్మోహన్ సింగ్, పివి నరసింహరావు గారి పీరియడ్లో ఈ దేశంలో ఆర్థిక సంస్కరణలు వచ్చాయి. ప్రైవేట్ పెట్టుబడులు కానీ విదేశీ పెట్టుబడులు ప్రోత్సహించడం, అంతర్జాతీయ మార్కెట్ ఓపెన్ చేసి విదేశీ మార్కెట్ వ్యవస్థని కంటే పెట్టుబడులను ఆహ్వానించడం, ఆర్థిక పురోగతి ఏ విధంగా అభివృద్ధి చెందిందో మనం చూశాం. నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత వాళ్ళ సొంత నినాదమైనటువంటి స్వదేశీ వస్తువు అది రకరకాల చెప్పినప్పుడు కూడా అది ఎన్నికల నినాదం, వాట్సాప్ యూనివర్సిటీ నినాదంగా ఉన్నప్పటికీ మిగతాదంతా కూడా విదేశీ పెట్టుబడులు ఆహ్వానించడం కానీ, విదేశాలలో వీళ్ళు పెట్టుబడి అంటే వీళ్ళు కాదు, ఈ నరేంద్ర మోడీ అయినటువంటి స్నేహితులైనటువంటి అదానీ, అంబానీ గ్రూపులు పెట్టుబడులు పెట్టడం, వాళ్ళ వ్యాపార వ్యవస్థను పెంచుకునే విధానం మనం చూస్తూనే ఉన్నాం. సో ఇదెందుకు చెప్తున్నామంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ఎలాంటి కీలక నిర్ణయం తీసుకున్నా వాటి వెనక ప్రయోజనం, ప్రజాప్రయోజనాల కన్నా అదానీ లేదా అంబానీ లేదా కొత్తగా సెకండరీ వస్తున్నటువంటి అట్లాంటి పెట్టుబడిదారులు, గుజరాతీ పెట్టుబడిదారులకే ప్రయోజనం చేకూరుస్తుంది, సామాన్యునికి గుండు సున్నా అవుతుంది. ఇది మాత్రం అక్షర సత్యం. ఇక్కడ జరిగింది కూడా అదే. భారతదేశంలో సహజ ఇంధన వనరుల శాఖ అని ఒకటి ఉంటుంది. ఇక్కడ నుంచి మనం చెప్పుకుంటూ వద్దాం.
ఇంధన శాఖ ఒకటి ఉంటుంది, ఇంధన శాఖ ఉంటుంది. ఇది సెంట్రల్ మినిస్ట్రీ కూడా స్పెషల్గా ఉంటుంది. దేనికి ప్రస్తుతానికి మినిస్టరు ఈ ఇంధన శాఖ ఇప్పుడు ప్రస్తుతానికి దీని మినిస్టర్ ఎవరంటే ప్రహ్లాద్ వెంకటేష్ జోషి, ఇతను మినిస్టర్గా ఉన్నాడు. అయితే ఇంధన శాఖ నుంచి ఇంధన శాఖ ఇంధనాన్ని అడ్మినిస్ట్రేట్ చేయడం అంటే ప్రజల వద్ద ప్రజలకు సంపద సమానంగా పంపిణీ జరగడానికి, అది అధిక ధరలుగా ఉండకపోవడానికి, తక్కువ ధర అంటే బాగా ధరలు పడిపోకుండా ఉండడానికి, రకరకాల ఏదైనా సరే ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ఈ శాఖ అడ్మినిస్ట్రేటివ్ చేస్తుంది. ఇందులో భాగంగా ఈ శాఖ యొక్క ఉద్దేశంలో ఫ్యాక్టర్లో ఉద్దేశంలో ముఖ్యంగా దాని యొక్కటువంటి ఉద్దేశం ఏమిటి అంటే సహజ వనరులను ఎంకరేజ్ చేయాలి. ఇక్కడ ఉంది అసలు పాయింట్గా. ఇది పట్టుకున్నారు మన దొంగలు, మన బిర్లా లంగలు. బిర్లా రంగలు అంటే బిర్లా అంటే నరేంద్ర మోడీ అండ్ అమిత్ షా, రంగాలు అంటే అదాని అంటే అంబానీ, బిర్లాలు రంగాలు, బిల్లా రంగాలు. ఓకే, మన బిల్లా రంగాలు ఇక్కడ ఇది పట్టుకున్నారు. ఇదేం చేశారు? సహజ వనరులు అంటే మనకు ప్రాసెస్ ద్వారా పెట్రోల్ ఇవన్నీ రావడం చాలా అధిక ధరతో అవుతుంది, పైగా ఎల్లకాలం కూడా భూమిలో దొరకకపోవచ్చు. సహజంగా వస్తున్నటువంటి ఉత్పత్తుల ద్వారా విద్యుత్ ఇంధనాన్ని ఉత్పత్తి చేయాలి. అందులో మనకు తెలుసు గోబర్ గ్యాస్ అంటే పేడ ద్వారా రకరకాల ద్వారా మన పొల్యూట్ చేసిన చెత్త ద్వారా కూడా ఇంధనాన్ని తయారు చేసుకుంటాం. ఇంకొకటి వాటర్ ద్వారా విద్యుత్, వాటర్ ద్వారా వచ్చేటటువంటి వాటర్ ఫ్లో ద్వారా వస్తున్నప్పుడు కూడా దాన్ని ప్రాసెస్ చేస్తే కానీ విద్యుత్ ప్రొడక్ట్ అవ్వదు. ఇంకొకటి గాలి ద్వారా కూడా విద్యుత్తు. మూడవది సహజంగా సన్లైట్, సూర్యరశ్మి ద్వారా సౌరశక్తి, సన్లైట్ సౌరశక్తి అంటే సౌరశక్తి ద్వారా విద్యుత్, సోలార్ పవర్ ప్లాంట్. ఇది ఇక్కడ దొరికించుకున్నారు ఈ మన బిర్లా రంగాలు. బిర్లా రంగాలు అంటే చెప్పాం కదా, బిర్లాస్ అంటే బిర్లాస్ అంటే నరేంద్ర మోడీ అమిత్ షా, రంగాస్ అంటే అదానీ అంబాస్, వీళ్ళిద్దరు కూడా బిర్లా రంగాస్. వీళ్ళు సౌర విద్యుత్తుని వినియోగించుకోవడానికి ప్రజల్లో చైతన్యం తేవాలి, దాన్ని ఎంకరేజ్ చేయాలని ఒక కాన్సెప్ట్ పెట్టుకుంది. దీన్ని అడ్మినిస్ట్రేట్ చేయడానికి వచ్చిందే మిషన్, ఒక కమిషన్ ఉంది సపరేట్గా. అంటే ఈ సౌర విద్యుత్ దీంతో నుంచి వచ్చింది ఒక సపరేట్ వింగ్. అంటే మనకు తెలుసు, సహజంగా మనకు అర్థమయ్యే భాష బీసీల కోసం బీసీ కార్పొరేషన్, ఎస్సీల కోసం ఎస్సీ కార్పొరేషన్, లేదా బొగ్గు గనుల గురించి బొగ్గు కార్పొరేషన్, ఇట్లా సపరేట్ కార్పొరేషన్స్ ఉంటాయి. ఎందుకంటే ఇట్లా ఏదో ఒక కార్పొరేషన్, ఒక వ్యవస్థ ఉంటుంది. చేనేత చెరుకు, ముఖ్యంగా మన నిన్న మన ఎన్నికల్లో ప్రధాన కీలకమైన చెరుకు, ఇట్లాంటి ఏది చూసుకున్న ఒక పొగాకు బోర్డు, ఇట్లాంటివి ఉంటాయి. అలాగే ఈ సౌర విద్యుత్తును ఎంకరేజ్ చేయడానికి solar energy corporation of India, SECI అని వ్యవహారికంగా వ్యవహరిస్తున్నారు ఇప్పుడు. అంటే అయితే సోలార్ ఎనర్జీ క్యూ మళ్ళీ solar energy corporation of India. ఇది పనిచేస్తుంది ఈ సోలార్ విద్యుత్తుని ఎంకరేజ్ చేయడానికి. అయితే ఈ సోలార్ ఈ సెకి ఏం చేస్తుంది? ఈ సెకి అనే సంస్థ సోలార్ విద్యుత్ ఎవరైనా పెట్టుకుంటా అంటే దానికి గైడ్ లైన్ ఇవ్వడం కానీ, ప్రాజెక్టు తయారు చేయడం కానీ, కన్జ్యూమ్ చేయడానికి కానీ ఎంకరేజ్ చేస్తుంది. మనందరికీ తెలిసిందే, సోలార్ విద్యుత్ ప్లాంట్లు ఇంటి మీద పెట్టుకుంటే మేము తక్కువ ధరకి ఇస్తాం, సబ్సిడీ ఇస్తాం అంటే ప్రభుత్వాలు ఎంకరేజ్ చేస్తున్నాయి అంటుంటారు. అట్లాంటి పని అడ్మినిస్ట్రేటివ్ విభాగమే ఈ సెంట్రల్ మినిస్ట్రీ విభాగంలో పనిచేస్తుంది. ఇది ఇక్కడ నుంచి ప్రారంభమైంది స్కాము, స్కీము. ఇది ఏం చేస్తుంది? సోలార్ పవర్ని కొనేస్తుంది. ఎక్కడ ఉత్పత్తిదారు నుంచి సోలార్ పవర్ని కొనేస్తుంది. కొని ఇది తీసుకొని ఇది కన్జ్యూమ్ చేయటోళ్ళకి ఇస్తుంది, అంటే వినియోగించుకునేటువంటి ప్లాట్ఫామ్లకు ఇస్తుంది. అదేంటి? ఒక డైరెక్ట్ కంపెనీకి కావచ్చు, ఓ స్టేట్స్ కావచ్చు, ఇండివిజువల్ ఆర్గనైజేషన్స్ కావచ్చు, ఎవరికి కావాలంటే వాళ్ళకి అమ్ముకుంటుంది. మరి వీళ్ళే డైరెక్ట్ వీళ్ళకి అమ్ముకోవచ్చు కదా కూడా అనుమానం వస్తుంది మనకు. అంటే సోలార్ కంపెనీ ఎవరన్నా సోలార్ పవర్ విద్యుత్ని జనరేట్ చేస్తున్నారు, వాళ్ళు మొత్తం వాళ్ళు వాడుకోరు కదా. అంటే మన ఇళ్ళల్లో పెట్టి చిన్న యూనిట్ కాబట్టి మన చిన్నదే, మన ఇంటి వరకు ఎంత, మన ఇంటికే చిన్నది కాబట్టి మన ఇంటి అవసరాలు సరిపడే విద్యుత్ మాత్రమే ప్రొడక్ట్ అవుతుంది. కానీ భారీగా ఉత్పత్తి చేసినటువంటి సోలార్ విద్యుత్తుని అమ్ముకోవాలి. అమ్ముకోవాలంటే వీళ్ళు డైరెక్ట్ పక్క ఇంటి వాళ్ళకు, పక్క కాలనీలోకి అమ్మడానికి వీలు లేదు. ఎందుకంటే మనకు తెలిసింది పెట్రోల్ కూడా సహజ ఇంధన శాఖ అడ్మినిస్ట్రేటివ్ విభాగం కింద ఉంది కదా. అంటే భూమి నుంచి ఎటువంటి గ్యాస్ కానీ పెట్రోల్ కానీ లేదా అవి కొనుగోలు చేసి మళ్ళీ భారత ప్రభుత్వమే పంపిణీ చేస్తుంది. అంటే మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే పెట్రోల్ కానీ గ్యాసు ప్రైవేట్ కంపెనీలు కాకుండా డైరెక్ట్ ప్రభుత్వం అడ్మినిస్ట్రేషన్లో ఉంటాయి. ప్రైవేటు గ్యాస్ కంపెనీలు కూడా ప్రభుత్వ అజమాయిషి నుంచే పనిచేస్తుంటాయి. అంటే వాళ్ళు తీసుకుని వాళ్ళ గైడ్లైన్ ప్రకారం, వాళ్ళు చెప్పేటువంటి విధానం ప్రకారం మళ్ళీ కన్జ్యూమర్కి వెళ్తుంది. ఆ విధమైన పని చేస్తుంది సెకి. దీంట్లో తప్పేం లేదు, ఎందుకంటే ధరల నియంత్రణ ఇదంతా కూడా ఉంటుంది కాబట్టి సహజ వనరుల యొక్క ఏదైనా సరే అడ్మినిస్ట్రేటివ్ ఉంటేనే ప్రభుత్వ ఆధీనంలో ఉండొచ్చు, తప్పేం లేదు. కానీ ఇక్కడ కొంటుంది, ఇక్కడ అమ్మాలి. ఇక్కడే బ్రోకర్ తయారయ్యాడు మన బిర్లారంగా. బ్రోకర్ వచ్చాడు. ఆ బ్రోకరే అదానీ. అదానీ వచ్చాడు. అదానీ వచ్చి ఏం చేశాడు? మేము మీ దగ్గర నుంచి మేము రేటు కొనుక్కునేస్తాము, ఈ కొన్న రేటు ప్రకారం వీళ్ళకి అమ్మేస్తాము, మీ దగ్గర మేము కొనుక్కుంటాము, మేము అమ్ముకుంటాము. బాగా మిత్రులు అలా గ్రహించండి, ఆదాని ఏది కూడా వస్తువు సొంతంగా తయారు చేసినటువంటి కంపెనీలు లేవు. సొంతంగా తన ఓన్ బ్రాండ్ తోటి తయారు చేసినటువంటి ప్రొడక్ట్ చేసినటువంటి ఏదీ లేదు. మధ్య దళారీ వ్యవస్థనే ఉంది. కొనుక్కోవడం, అమ్ముకోవడం, తీసుకోవడం, అమ్మడం, లేదా పేరు మార్చి బ్రాండ్ వేసుకోవడం, ఇదే తప్పించే కానీ తన ఓన్ ప్రొడక్షన్ ప్రాసెసింగ్ అనేది ఎక్కడా లేదు. ఇక్కడ కూడా ఎవరో తయారు చేసింది ఎవరికి ఇవ్వడానికి మధ్యలో దళారీగా బయటకు వచ్చాడు, బ్రోకర్గా వచ్చాడు ఆదాని. ఇక్కడ బాగానే ఉంది, వస్తే నష్టమేంటి మనకు అంటే ఇక్కడ తక్కువ ధరకు ఇస్తున్నటువంటి ఈ విద్యుత్తు, అంటే ఉదాహరణకు ఓ 10 రూపాయల విద్యుత్తు సెకికిస్తే ఇక్కడ 15 రూపాయలకు అమ్మాలనుకుందాం. ఇది 15 రూపాయలకు అమ్మాలంటే మధ్యలో వచ్చినవాడు దాన్ని 15కి అమ్మొచ్చు, ఆయన ఇష్టం. 18కి డిసైడ్ చేసి ఈయన తీసుకున్న తర్వాతనే ఈ 15 రూపాయల ఇన్ఫ్లేషన్ ప్రైస్ అనేది ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు. అంటే 10కి తీసుకొని ఇక్కడ ఈయనకు అమ్మే రేటు ఈయన డిసైడ్ చేస్తాడు. దీన్ని ఈయనకి ఇష్టం వచ్చిన రేటు అమ్ముకోవడానికి కానీ డిసైడ్ చేయడానికి హక్కులు ఈయనకు లేవు. కానీ ఈయన ఎవరు దోస్తు? అదాని, అంబానీ ఎవరు దోస్తులు? నరేంద్ర మోడీ అండ్ అమిత్ షా అనుంగా ఇన్వెస్టర్స్ అని చెప్పొచ్చు. దోస్తుల కన్నా వాళ్ళ ఇన్వెస్టర్స్ అని చెప్పొచ్చు కదా. అందుకే ఇక్కడ పాత్ర ప్రారంభమైంది. మేము కొంతాం, మేము అమ్ముతాం అంటే ఈ అమ్మడానికి ఇక్కడ కూడా ఇతను ఏం చేశారు అంటే ఈ సెకీ అనేది మొబిలైజ్ చేసుకోలేకపోయింది మార్కెట్ను. అంటే ఈ దేశం మొత్తం మీద ప్రతి రాష్ట్రంతో డీల్ చేసుకొని మేము అమ్ముతాం, మీరు కొనండి అని చెప్పి ఈ సెకీ అడ్మినిస్ట్రేషన్ విభాగం నుంచి కమిషనర్ కానీ డైరెక్టర్లు కానీ మార్కెటింగ్ చేయలేదు, ఎంకరేజ్ చేసుకోలేదు, కానీ రీచబుల్ ఏరియాకి వెళ్ళలేకపోయారు. అంటే అన్ని రాష్ట్రాలకు తిరగలేకపోయారు. అంటే అన్ని రాష్ట్రాలకు తిరగలేకపోయాడు. ఇక్కడే బ్రోకర్ ఎంటర్ అయ్యాడు. ఆ బ్రోకర్ పేరే ఆదాని. ఏం చేశాడు? మేము తీసుకొని మేము అమ్ముతాము అని చెప్పేసి వచ్చాడు. అయితే ఇక్కడ వచ్చినప్పుడు బాగానే ఉంది, ఇక్కడ తక్కువ తీసుకొని ఇక్కడ చేసుకున్న బాగానే ఉంది. ఇక్కడ వీళ్ళు చెప్పిన రేటు చూస్తే చాలా అధికంగా ఉంది మార్కెట్ రేట్ కన్నా, అఫోర్డబుల్గా లేదు. కాబట్టి ఏ రాష్ట్రాలు కూడా విముఖత చూపించలేదు. అప్పుడు ఆదాని ఎంటర్ అయ్యి మేము మొదట చెప్పిన ధరకు కాకుండా తక్కువ ధరకు ఇస్తాము, ఇది మాకు డీల్ చేయండి, మా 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 పవర్ను మీరు కొనుగోలు చేసి ఎంకరేజ్ చేస్తే ఈ ప్రాజెక్టు మాకు లక్ష, ఇదంతా కూడా ఏంది 200 బిలియన్ల కోట్లు, అంటే సుమారు 200 బిలియన్ల కోట్లు అంటే 1000 కోట్లు, 1600 వేల కోట్లు ఉంటుంది బహుశా. ఈ అంటే ఇన్ని లక్షల కోట్ల ప్రాజెక్టు మాది. అంటే భారత ప్రభుత్వం నుంచి ఆదాని అనేది 200 బిలియన్ల కోట్ల మార్కెట్ ప్రాజెక్టు ఒప్పుకుంది అన్నట్టు. అంటే మేము 200 బిలియన్ల లాభాన్ని ఆర్జించే ప్రాజెక్టుగా తయారు చేసుకుంది, డిజైన్ చేసుకుంది ఆదాని. దీంట్లో నుంచి ఇన్ని 200 బిలియన్ల కోట్లు వస్తున్నాయి కాబట్టి దానికోసం మొబిలైజేషన్ కోసం మేము బ్రైబ్ లంచాలు ఇచ్చారు. ఆ లంచాల భాగమే అమెరికా కోర్టులో అభియోగం ఏంటంటే 209 కోట్లు అనుకుంటా బహుశా, కరెక్షన్ ఇది. మొత్తం మీద 2000 చిల్లర కోట్ల, 2000 కోట్ల రూపాయల లంచాలు ఇచ్చిందని చెప్పింది. ఆ 2000 కోట్లలో ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వెళ్ళిందని వాళ్ళ అభియోగంలో ఇప్పుడు మీడియాలో రాద్ధాంతమవుతుంది. అది కూడా చర్చిద్దాం. అంటే ఏంటి, ఇక్కడ ఇవన్నీ కూడా సెకీకి వచ్చే విద్యుత్తు తీసుకొని కన్జ్యూమ్ చేసుకున్నట్టు రాష్ట్రాలకు ఆర్గనైజేషన్కి ఇవ్వాల్సినటువంటి పవర్ని మేము టేక్ ఓవర్ చేసుకుని మళ్ళీ మేము రీసేల్ చేస్తాము అంటూ బ్రోకరిజానికి బయలుదేరింది ఆదాని కంపెనీ. ఇక్కడ బాగుంది, ఇంతవరకు ఉంది. అంటే ఇండియాలో ఇక్కడ 5 రాష్ట్రాలలో ఇది కేసు యొక్క లంచాల యొక్క ప్రకంపన వినిపిస్తుంది.
భారతీయ జనతా పార్టీ అధికారంలో లేనటువంటి రాష్ట్రాలలో మాత్రమే ఈ పేరు వినిపిస్తూ ఉంది. అంటే అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలకు ఈ బ్రైబు ప్రస్థానం లేదు. పెద్దసార్ బిర్లా చెప్తాడు, ఈ రంగాలు అవలంబిస్తారు కాబట్టి అక్కడ ప్రాబ్లం రానట్టుంది. వాటి విషయం కూడా ఇంకా నిజాలు బయటికి రావాల్సి ఉంది. అయితే ఇప్పుడు ఇంతవరకు ఇండియాలో జరిగినటువంటి విధానం అంటే సహజ ఇంధనాల శాఖ అడ్మినిస్ట్రేటివ్లో ఉన్నటువంటి ఈ Solar Energy Corporation of India SECI నిర్వహించే పాత్ర మేం చేస్తాము అంటూ బయలుదేరినటువంటి అదాని అమెరికాలో ఏ విధంగా నేరారోపితులకు ఆరోపితులకు వెళ్ళిపోయాడు అనేది ఒకసారి మళ్ళొక్కసారి డెప్త్కి వెళ్దాం. ఇక్కడ అయితే అమెరికాలో ఏం చేశాడు? మాకు ఈ భారత ప్రభుత్వం ఉన్నటువంటి సెకీ ద్వారా చెప్పాం కదా, 200 బిలియన్ల కోట్ల లాభాన్ని వచ్చేట డీల్ కాదు ఇది, బిజినెస్ బెనిఫిట్ 200 కోట్ల రూపాయలు వచ్చేది ప్రాజెక్టు, మాకు లాభాలు ఉన్నాయి. అయితే మేము చేయబోయేటువంటి ఈ ప్రాజెక్టుకు ఇన్వెస్ట్మెంట్ మాకు కావాలి, పెట్టుబడులు కావాలి, మీ దగ్గర నుంచి పెట్టుబడులు పెట్టండి. అమెరికాలో చాలా కంపెనీలు ప్రైవేట్ వ్యక్తులు కూడా పెట్టుబడులు పెడతారు. మన దగ్గర కూడా మనం షేర్లు కానీ డిబెంచర్స్ అని ఇవన్నీ మనం కూడా పెట్టుబడులు పెడతా ఉంటాం. ప్రభుత్వం తరపున ప్రైవేట్ కంపెనీలు వాళ్ళకు పెట్టుబడి పెడతా ఉంటాం గోల్డ్ బాండ్ రూపంలో, రకరకాల రూపంలో. అట్లాగే వీళ్ళను మాకు ఇన్వెస్ట్మెంట్ పెట్టండి, మాకు 200 బిలియన్ల కోట్ల ప్రాజెక్ట్ వచ్చింది అంటూ ఇక్కడ ఉన్నటువంటి అమెరికాలో ఉన్నటువంటి లోకల్ కంపెనీతో కూడా టైఅప్ అయ్యారు. మనం ఇదంతా చేద్దాము, ఇన్వెస్ట్మెంట్ మీరు పెట్టండి, మీరు మనం కలిసి చేద్దాము, ఇక్కడ కూడా చేద్దాం కుట్ర చేశారు. అంటే అదానీ కంపెనీ ప్లస్ వీళ్ళంతా కలిసి అక్కడ లోకల్ ఉన్నటువంటి అధికారులతో కలిపి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి లంచాలు ఇచ్చారు. అయితే ఇక్కడ అమెరికా గవర్నమెంట్లో అది ఇన్వెస్ట్మెంట్ పెట్టాలంటే ఒక ప్రధానమైన కారణం, కండిషన్ ఒకటి ఉంటుంది. ఇదే కేసుకు కీలకమైనటువంటి ఆధారం. ఇన్వెస్ట్మెంట్ పెట్టాలంటే అమెరికన్ కంపెనీస్ కానీ అమెరికన్ వ్యక్తులు కానీ ఇన్వెస్ట్మెంట్ పెట్టాలంటే అది ప్రాఫిటబుల్ కంపెనీ అయి ఉండాలి. దానికి రాజకీయమైనటువంటి ఫ్యాక్టర్స్ ఉండకూడదు, దానికి బ్రైబ్ ఉండకూడదు. అంటే నువ్వు లంచాలు ఇచ్చో, గ్యాస్ చేసో, మ్యానిపులేట్ చేసో ఆ కంపెనీ సృష్టించింది అయి ఉండకూడదు. అంటే నువ్వు ఇన్వెస్ట్మెంట్ పెట్టాలంటే మనం కూడా ఏదైనా కంపెనీ ఇన్వెస్ట్మెంట్ పెట్టాలన్నా ఎక్కడికి వెళ్ళాలంటే మనం చూస్తాం, లేదా పిల్లలు ఇచ్చేటప్పుడు కూడా మంచోడా దొంగోడా, పోలీస్ కేసులు ఉన్నాయి, మచ్చలు ఉన్నాయని ఎట్లా చూస్తామో ఈ అమెరికన్ చట్టంలో ఉంది స్పష్టంగా. అక్కడ ఏముంది, అది బ్రైబుల్ అంటే లంచాలు ఇచ్చి ఆ ప్రాజెక్టును తెచ్చుకుంది అయి ఉండకూడదు. ఎందుకంటే లంచాలు ఇచ్చింది అంటే మీన్స్ అది దొంగ కంపెనీ, దాంట్లో ఫ్యాక్ట్ లేదు, రియాలిటీ లేదు, లాభం లేదు, నష్టదాయకమైంది, ఎవడ్ ఆఫ్ లా ఉంటుంది, చట్టాన్ని ఉల్లంఘించి ఉంటుంది. కాబట్టి అట్లాంటి కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి వీలు లేదు అనేది అమెరికా చట్టాలు స్పష్టంగా చెప్తా ఉన్నాయి. అంచేతనే లంచాలు ఇచ్చారు, కుట్రకోణం ఉంది అని చెప్తున్నారు. ఇట్లా అది చట్టం, అది లంచాలు ఇచ్చారని ఎందుకు చెప్తున్నారు అంటే వాళ్ళు ఎంక్వైరీ చేసింది ఫెడరల్ కోర్టు, భారతీయ అధికారులు నిమ్మకు నీరెట్టుంటే అధికారులు అమెరికన్ ఫెడరల్ కోర్టు వాళ్ళు, అమెరికన్ చట్టాలు, అమెరికన్ అధికారులు వీళ్ళు ఎక్కడెక్కడి నుంచి ప్రారంభమయ్యారు, ఎక్కడెక్కడ లంచాలు ఇచ్చారు, ఈ కంపెనీ లావాదేవీలు ఏమిటి అంటే కూడా వాళ్ళు ఎంక్వైరీ చేశారు. అది గౌతమ్ అదాని ఇంటి మీద రైడ్ చేశారు మిత్రులారా. 4 మాసాల కింద రైడ్ చేస్తే అక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ డివైస్ను పట్టుకెళ్ళారు. అక్కడ పట్టుకెళ్ళినప్పుడు వాళ్ళు వాళ్ళ దగ్గర ఉండే ఎలక్ట్రానిక్ డివైస్ అంటే బహుశా ల్యాప్టాప్, పెన్ డ్రైవ్లు కావచ్చు. డాటాలో స్పష్టంగా ఉంది కంపెనీ తీరు ఏంటి, మేము ఎంత పెట్టుబడి పెట్టాం, అంబుజా వాటా ఎంత, ఆదాని వాటా ఎంత, అంబుజా కంపెనీ ఎంతమందికి లంచాలు ఇవ్వాలి, ఆదాని ఎంతమందికి ఇవ్వాలి, మేము పలానా వ్యక్తులకు ఇంత లంచం ఇచ్చాము, ఇంత ఒప్పుకున్నాము, ఇంత డిస్కౌంట్ ఉంది అంటూ కూడా వాళ్ళ ఓరల్ అగ్రిమెంట్ పేపర్స్, డాక్యుమెంటేషన్స్ అంతా కూడా ఆ ఎలక్ట్రానిక్ డివైస్లో దొరికింది. అందుకే వాళ్ళు కేసు నమోదు చేశారు. ఇది అంటే ఆదాని మీద కేసు ఏంటో తెలుసుకున్నాం, ఇప్పుడు దాని యొక్క పూర్వ చరిత్ర ఏంటో తెలుసుకున్నాం. అక్కడ అందుకే కెనడా నుంచి కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి వాళ్ళని కూడా మమ్మల్ని రంగంలో దింపారు. వాళ్ళు కూడా మొబిలైజ్ చేయండి, మేము ఇన్వెస్ట్మెంట్ వాళ్ళని చూస్తాము అంటూ వాళ్ళు రంగంలోకి వచ్చారు. వాళ్ళ పాత్ర తక్కువ ఉన్నప్పుడు కానీ పేరు మాత్రం వాళ్ళ ప్రస్తావన ఉంది. వాళ్ళు కూడా గుజరాతీ జైన్లు అవ్వడంతో వీళ్ళు కలిసి పనిచేశారు. వీళ్ళు ఇంకా మొబిలైజ్ చేస్తానికి, ఇన్వెస్ట్మెంట్ మొబిలైజ్ చేస్తానికి ప్రయత్నం చేశారు. అంటే కేసు మనకు కేసు ఎలా నమోదైంది ఏమిటో తెలుసుకున్నాం, కేసు పూర్వ చరిత్ర ఏదో తెలుసుకున్నాం. ఇప్పుడు దీని పర్యవసానాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఇక్కడ మనకు తెలుసు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హ్యాట్సాప్ టు ఈ పరిస్థితుల్లో చెప్పాల్సింది కేసీఆర్ గారికి. నా గొంతులో ప్రాణం వరకు, తెలంగాణ గడ్డ మీద నేనున్నంత వరకు ఆదాని కరెంటును కాలు పెట్టని అన్నాడు. ఎలా బహిరంగ విమర్శించాడు. దాని తత్ఫలితమే అనుభవిస్తున్నాడు. కానీ అది తప్పు కాదు. ఎందుకంటే ఆదాని కరెంటు నేను ఆదాని అలవ చేయడం నరేంద్ర మోడీ నేను తలవంచను జీ హుజూర్ అనను, తెలంగాణ గడ్డ మీద తెలంగాణ ప్రయోజనాలు, తెలంగాణ సంపదను నేను కాపాడుతాని నిద్ర కర్మ వాచ ఇది అంటారు కదా, ఎప్పుడు నిద్రలో కలలో కూడా తెలంగాణ ద్రోహం చేయడు, తెలంగాణ నష్టం చేయడు కేసీఆర్. ఆ రోజు అడుగుపెట్టని ఆదాని రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మనకు తెలుసు బహిరంగంగానే మొన్న 100 కోట్లు ఏదో ఇచ్చాడు కదా, 200 కోట్లు 100 కోట్లు డొనేషన్ ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? అమెరికాకి వెళ్ళి ఆయన అగ్రిమెంట్లు చేసుకున్నాడు, ఇన్వెస్ట్మెంట్ కోసం. చేసుకుంది ఎంత, తీసుకుంది ఎంతో పర్సంటేజ్లో బయటికి రావాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ రేవంత్ రెడ్డి యొక్క ఆదాని డీల్స్ని ప్రశ్నార్థకం చేసింది ఈ కేసు. దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కూడా అగ్రిమెంట్లు జరిగాయి. జగన్మోహన్ రెడ్డి ఏపీ గవర్నమెంట్ కూడా బ్రైబ్స్ వెళ్ళిందని కూడా అమెరికా ఫెడరల్ కోర్టులు ఛార్జ్షీట్లో వివరించినట్టుగా తెలుస్తూ ఉంది. సో దీనివల్ల ఏం జరగబోతుంది అంటే, మరి ఆదాని అరెస్ట్ చేస్తారా?
ఏం జరగబోతుంది, ఫలితాలు ఎలా ఉండబోతుంది, మూడవ శీర్షిక ఏంటి మనం చెప్పుకునేది ఇప్పుడు. దీని కేసు ఏమవుతుందంటే దీని తత్ఫలితంగా ఏం జరగబోతుందంటే అదానీ అంతర్జాతీయ నేరస్తుడు అయిపోయాడు ప్రస్తుతానికి. ఆదానికి రెడ్ కార్నర్ నోటీస్ వెళ్తుంది. ఆదాని ఎట్టి పరిస్థితుల్లో ఏ దేశానికి వెళ్ళడానికి అవకాశం లేదు. సో ఆదాని చరిత్ర 50% పడిపోయినట్టే. అయితే దీనికి బ్రోకరేజ్గా మొబిలైజ్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ ఆదానికి సపోర్ట్ చేసింది నరేంద్ర మోడీ. మిత్రులారా, ఆదాని వెళ్ళిన నరేంద్ర మోడీ ఏ దేశం వెళ్ళినా ఎప్పుడు వెళ్ళినా దానికి ముందు ఆదానీను అంబానీలో వెళ్తాడు, లేదా దాని తర్వాత వెళ్తాడు. ఆ దేశంతో ఒప్పందాలు చేసుకుంటారు. ఆ దేశానికి ఎంకరేజ్మెంట్గా విరాళాలు ఇస్తుంటాడు నరేంద్ర మోడీ. దాని ఫలితంగా దాని ముందో దాని వెనుకనో ఆదానికు అంబానీకు కాంట్రాక్టులు వెళ్తాయి. అది ఏ రూపంలోనైనా సరే పవర్ ప్రాజెక్ట్ కానీ రకరకాల ప్రాజెక్ట్ రూపంలో వెళ్తుంది. ఇట్లాంటి అవతకతలు స్కామ్ల వల్లనే ఆల్రెడీ చాలా దేశాలలో ఈ నరేంద్ర మోడీ ఆదానీల మీద ఆరోపణలు వస్తూ ఉన్నాయి, అంబానీల మీద ఆరోపణ వస్తుంది. ఇప్పుడు అమెరికా చట్టం నిన్న కెన్యాలో కూడా ఆదాని మీద కేసు నమోదైంది. దానికి నరేంద్ర మోడీ చేసినటువంటి సలహాలే అని చెప్పేసి బహిరంగ వాళ్ళ పార్లమెంట్లో చర్చ జరిగింది. శ్రీలంకలో చర్చలు జరిగాయి, ఆస్ట్రేలియాలో జరిగాయి. అంటే ఆ ఆస్ట్రేలియా కానీ శ్రీలంక కానీ కెనడాలో కానీ నిన్నటి అమెరికా పార్లమెంటులో కానీ వాళ్ళ రాష్ట్రాలన్నిటి అసెంబ్లీలో కానీ ఆదాని యొక్క అంబానీ యొక్క స్కాముల గురించి వాళ్ళు చర్చించడం, దానికి మేము నరేంద్ర మోడీ గారి ఒత్తిడి వల్లనే, నరేంద్ర మోడీ గారి సలహాల మీద, నరేంద్ర గారి సూచనల మేరకే ఈ స్కామ్ మేము ఒప్పుకోవాల్సి వచ్చిందంటూ కూడా ఆయా ప్రభుత్వాలు, ఆయా అధికారులు, ఆయా మంత్రులు బహిరంగంగా పార్లమెంటులోనే ఒప్పుకున్న తీరు మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ ఆదాని అంబానీ అంతర్జాతీయ ఆర్థిక ఉగ్రవాదులుగా తయారయ్యారు. ఇక్కడ నరేంద్ర మోడీ ఒక ఇంటర్నేషనల్ బ్రోకర్గా తయారయ్యాడు. నరేంద్ర మోడీ ఇంటర్నేషనల్ క్రిమినల్ అయ్యే ప్రమాదం ఉంది. వీటి వాళ్ళ మీద కూడా కేసు పెట్టే ప్రమాదం ఉంది. అంచేత ఒక్క ఆదానికే ఒక్క అంబానీ వ్యక్తి సంపద కేంద్రీకృతమైతే ఏం ప్రభావం అవుతుందో చూడవచ్చు. ఈరోజు అప్పటికే వేల కోట్ల రూపాయల సెన్సెక్స్ పడిపోయింది, నష్టాన్ని చవి చూస్తున్నాం. రేపు భవిష్యత్తులో మూసీ ప్రాజెక్టు వేరే ప్రాజెక్ట్ డెవలప్మెంట్ ఆదానికి ఇవ్వడంలో అభ్యంతరం లేదు. ఆదాని కాకపోతే ఇంకే కంపెనీ అయినా చేస్తుంది. ఆ చేసేది ప్రజల ప్రయోజనం ఉండాలి కానీ ఆ ప్రాజెక్టు చేసేటువంటి ఆదానికి ప్రయోజనంగా ఉండకూడదు. ఆదానికి ఒక ప్రాజెక్ట్ ఇస్తే అతను ఈ మూసీ పరివాహక ప్రాంతం 180 కిలోమీటర్ల నదివార ప్రవాహాన్ని తాకట్టు పెట్టి వేల కోట్ల రూపాయల లోన్ తీసుకుంటాడు, తాకట్టు పెడతాడు. దేశ సంపద అంతా ఒక్కరి మీద పెడితే రేపు పొద్దున ఆ ఒక్కడి దివాలా తీస్తే దేశం అంతా దివాలా తీస్తుంది. అది మనం నేను మొదటి నుంచి కూడా చెప్తున్న విషయం. సో మొత్తం మీద ఈ ఆదాని కేసుతోటి ఈ రాష్ట్రాలలో, ఈ దేశ రాష్ట్రాలలో ప్రభుత్వాలు పడిపోయేటువంటి, ప్రభుత్వాలు కూలేటువంటి ప్రమాదంలో నెట్టివేయబడ్డాయి. తద్వారా నరేంద్ర మోడీ మౌనం వహించాల్సి వస్తుంది, నరేంద్ర మోడీ తలదించుకోవాల్సిన పరిస్థితులు వస్తుంది. భారతీయ జనతా పార్టీ అధికారం ఉన్న రాష్ట్రాలలో వెలుగులోకి రాకపోవచ్చు, కానీ మిగతా రాష్ట్రాలలో అన్నీ వెలుగులోకి వస్తాయి. తద్వారా భారతీయ జనతా పార్టీ తలనొప్పులు వస్తుంది, రాబోయే ఎన్నికల ప్రభావం చూపబోతుంది. ఇంకొకటి, ఇతర విదేశీ మార్గ వ్యవహారాలలో కూడా ఈ కేసు తాలూకు వివరాలతోటి తలదింపులుగా ఉంటుంది. ఇకనైనా నరేంద్ర మోడీ గారు భారతీయ సంపదను, భారతీయాన్ని కాపాడడానికి ప్రయత్నం చేయాలి. ఒక వ్యక్తికి, ఒక సంస్థకు, ఒక జేబు సంస్థలకి ప్రయోజనం చేకూర్చేలా కాకుండా ఈ దేశ సంపద అంతా కూడా అందరికీ సమానంగా పంచాల్సినటువంటి సమాజాన్ని స్థాపించాల్సినటువంటి కర్తవ్యాన్ని ఆ భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ యొక్క మూలాలు ఉన్నటువంటి మూల భావజాల తగ్గట్టుగానే ప్రవర్తించాల్సింది కూడా నా రిక్వెస్ట్.